పౌర్ణమి రోజు రాఖీ ఏ సమయంలో కట్టుకుంటే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో, జ్యోతిష శాస్త్రపరంగా రాఖీ ఏ టైంలో కట్టుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఏ టైంలో రాఖీ కట్టుకుంటే సంవత్సరం మొత్తం అద్భుత విజయాలు కలుగుతాయో, సంపూర్ణంగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎప్పుడైనా సరే ఒక పండుగ జరుపుకునేటప్పుడు, ఒక పూజ చేసుకునేటప్పుడు, ఒక వ్రతం చేసుకునేటప్పుడు భద్రకాలము అనేది లేకుండా ఆ పూజ కానీ వ్రతం కానీ నోము కానీ చేసుకున్నట్లయితే వాటికి సంపూర్ణమైన శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. భద్రకాలము అంటే అర్థం ఏంటంటే సూర్య భగవానుడి కుమార్తె పేరు భద్ర. నవగ్రహాలలో శనైశ్వరుడికి సోదరి అవుతుంది. ఈ భద్ర పుట్టుకతోనే ప్రపంచాన్ని మింగాలనేటటువంటి ఆలోచనతో జన్మించింది. ఈ భద్రను బ్రహ్మదేవుడు శాంతింపజేశాడు. కాబట్టి ఎవరైనా సరే ఈ భద్రకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కాలం ఉంటుంది, దాన్ని భద్రకాలం అంటారు. భద్ర తలను భూమి వైపు పెట్టేటటువంటి ఈ భద్రకాలములో ఎలాంటి నోములు, పూజలు, వ్రతాలు ఆచరించరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు విష్ణు శక్తిని మనం పొందటానికి రాఖీ కడతాం. ఆ విష్ణు శక్తి సంపూర్ణంగా పొంది సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలంటే భద్రకాలము లేని సమయంలో రాఖీ కట్టాలి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదో తేదీ భద్రకాలం అనేది ఎప్పుడుందంటే సూర్యోదయ సమయంలో, అంటే ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకే ప్రారంభమైపోయి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉంది. ఆగస్టు పంతొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఈ భద్రకాలం అనేది ఉంది. ఇది చెడు కాలము. ఈ సమయంలో ఎవరు ఎట్టి పరిస్థితుల్లో రాఖీ కట్టకూడదని, ఒకవేళ కట్టినా కూడా దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది.
పని పని పమ మా ప మా ప మ ప గ మ గ మ రి స ని స గ మ ప ప ని ప స ని రి స మ రి స ని ప మ ప మ ప స ని ప ప ని ప మ రి స రి గ మ జ గ ద ఆనంద కారక ఇంద్రనీలమణి సన్నిభాపఘన చంద్ర సూర్యనయన ప్రమేయ వాగీంద్ర జనక సకలేశ శుభ్ర నాగేంద్ర శయన శమన వైరి సన్నుత జగ
కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాత రాఖీ కట్టినట్లయితే ఉత్తమమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాత కూడా ప్రత్యేకమైనటువంటి సమయాలున్నాయి. ఆ సమయంలో రాఖీ కడితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ ప్రత్యేకమైనటువంటి సమయాలు మనం పరిశీలిస్తే మొట్టమొదటి సమయము అపరాహ్న సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుంచి సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ ప్రత్యేకమైన సమయంలో రాఖీ కడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే రాఖీ కట్టడానికి ప్రదోషకాల సమయం కూడా ఇంకొకటి ఉంది. ఆ ప్రదోషకాల సమయం ఏంటంటే సాయంకాలం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల మధ్యలో కూడా రాఖీ కట్టవచ్చు. కాబట్టి ఆగస్టు పంతొమ్మిది మీరు ఎవరైనా రాఖీ కట్టాలంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల లోపు ఎప్పుడైనా రాఖీ కట్టుకోవచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండుకి భద్రకాలం పూర్తి అయిపోతుంది. అయితే ఈ సమయం మొత్తంలో కూడా రెండు ప్రత్యేకమైన సమయాలు ఉన్నాయి. ఆ ప్రత్యేకమైన సమయాల్లో రాఖీ కడితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు చేకూరతాయి. ఆ ప్రత్యేకమైన సమయాల్లో మొట్టమొదటి ప్రత్యేకమైన సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుంచి సాయంకాలం నాలుగు ఇరవై నిమిషాలు. ఇది అపరాహ్న రాఖీ బంధన ముహూర్తం అంటారు. అలాగే రెండవది ప్రదోషకాల రాఖీ బంధన ముహూర్తం. ఈ ప్రదోషకాల రాఖీ బంధన ముహూర్తం అనేది సాయంకాలం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఈ రెండు ప్రత్యేకమైనటువంటి సమయాల్లో ఎప్పుడైనా సరే రాఖీ కట్టుకోండి. రాఖీ అనేది ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. కేవలం సోదరులు సోదరీమణులు మాత్రమే కట్టుకోవాలని నియమమేమీ లేదు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలనుకున్నామో వాళ్ళకి మనం రాఖీ కట్టవచ్చు. అది కూడా అపరాహ్న సమయంలో కట్టే రాఖీకి ఎక్కువ ఫలితం ఉంటుందని గర్గ్యుడనే మహర్షి శాంతి కమలాకరం అనే గ్రంథంలో.